హాయ్ అండి అందరికీ. నేనైతే ఇప్పుడు మంచి కవితతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటో వినేసేద్దాం. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు వీడియోస్ లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. <laughs> గాలికి రూపం లేదు, నీటికి రంగు లేదు, ప్రేమకి చావు లేదు, స్నేహానికి అంతమే లేదు. మరి నాకు పని లేదు, మరి మీకు బుర్ర లేదు, మరి ఇంకా వినడానికి ఏమీ లేదు. Just for fun. Okay, నచ్చిందా నా కవిత? ఓకే అండి, దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఏదో ఫన్నీగా మాట్లాడాలని చెప్పేసి ఇలాగా కవితను తీసుకొని మాట్లాడుతున్నాను. మీరైతే తప్పుగా ఏమనుకోవద్దు. ఎవరైనా హర్ట్ అయితే నేను ముందుగానే సారీ కూడా చెప్తున్నాను. మీకు బుర్ర లేదనే డైలాగ్ వాడాను కదా, ఫన్నీ ఫన్నీగా మాట్లాడాలని చెప్పేసి మీ ముందుకు ఈ విధంగా వస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు ఈ రకంగా మాట్లాడింది అని చెప్పేసి. ఫన్నీగా ఏదో జస్ట్ కామెడీగా ఉండాలని చెప్పేసి ఇంకా ఏముంటుందని ఆతృతగా చూస్తారు కదా, సో ఆ విధంగా నేను అలా మాట్లాడాను. దయచేసి తప్పుగా అయితే ఎవరు అర్థం చేసుకోవద్దండి. ఇంకా మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, bye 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 all of you.